శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కన్యా రాశి వారికి జులై ఆరవ తేదీ నుండి జులై పన్నెండవ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాము. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాము. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాము. ఉత్తర రెండు, మూడు, నాలుగు పాదాలు, హస్త, చిత్త ఒకటి, రెండు పాదాలు కన్యా రాశి కిందికి వస్తాయి. కన్యారాశిలో జన్మించిన వారు ప్రతిభావంతులు. అంతేకాకుండా ఇతరుల ప్రతిభను కూడా గుర్తించగలరు. ఏ పనులకు ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలరు. బంధుప్రీతి వీరికి అధికం. లెక్కల్లో ప్రజ్ఞ అధికం. మంచి జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు. రచయితగా రాణిస్తారు. పత్రికా రంగంలో రాణించగలరు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యం కలిగి ఉంటారు. ఆర్థికపరమైన వ్యవహారాలలో చక్కని నేర్పు ఉంటుంది. ధనాన్ని చక్కగా వినియోగించగలిగే నేర్పరితనం వీరి సొత్తు. మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకు హామీ ఉండడం వంటివి వీరికి నష్టం కలిగిస్తాయి. కన్యారాశి వారికి జులై ఆరవ తేదీ నుండి జులై పన్నెండవ తేదీ వరకు ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. వీరికి ఈ వారం రాశ్యాధిపతి బుధుడు లాభస్థానంలో, రవి దశమంలో, శుక్రుడు భాగ్యస్థానంలో ఉండడం వల్ల రాజయోగాలతో పాటు ధన యోగాలు కూడా కలుగుతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ ప్రయత్నం చేపట్టినా విజయం సిద్ధిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలకు ఆశించిన స్పందన లభిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో పదోన్నతికి, జీతభత్యాల పెరుగుదలకు అవకాశం ఉంది. ఆర్థిక వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. వ్యాపారాల్లో భారీ లాభాలకు అవకాశం ఉంది. కుటుంబ వ్యవహారాలను చక్కబెడతారు. ముఖ్యమైన వ్యక్తిగత సమస్యలు ఒక కొలిక్కి వస్తాయి. ప్రయాణాల్లో మంచి పరిచయాలు ఏర్పడతాయి. చిన్ననాటి మిత్రులతో విందు కార్యక్రమంలో పాల్గొంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. బంధువుల్లో మంచి పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం. శ్రీ శ్రీనివాసాయ నమః.